ఓకేనా? అందరికీ నమస్తే అండి. నా పేరు రాజు, ఆదివాసీ సేన అల్లూరి సీతారామరాజు జిల్లా కన్వీనర్ని. ఈరోజు పాడేరు ఐటీడీఏలో గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయడం జరిగిందండి. ఈ ఫిర్యాదు ఎవరి కోసమైతే, హుకుంపేట మండల కేంద్రంలో గిరిజనేతరుడు అలీ అనే వ్యక్తి భూమి ఆక్రమణ చేశారని ఫిర్యాదు చేయడం జరిగింది. అదే ప్లేస్లో గంపరాయి బాలప్రభ అనే గిరిజనురాలు 23 రోజులుగా ధర్నా చేసి, దీక్ష చేసి, ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తే, దానికి గౌరవ కలెక్టర్ గారు స్పందించి ఆర్‌ఎండ్‌బి స్థలం ఎంతవరకు ఉన్నాయో ఆ స్థలం కొట్టేవేయమని స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారండి. ఆ యొక్క స్థలానికి ఆగమేఘాల మీద స్పందించిన హుకుంపేట రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు తక్షణమే వెళ్ళి, ఇది ప్రభుత్వ స్థలము, దీన్ని ఎవరు ఆక్రమణ చేయడానికి లేదని స్పష్టంగా బోర్డు పెట్టారండి. తర్వాత ఏమైందో ఏమో కానీ ఒక 2-3 వారాలు గడవక ముందే దర్జాగా అలీ అనే వ్యక్తి అదే స్థలంలో కిరాణా షాపు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు డిప్యూటీ తహసీల్దార్ అదే రూట్పై వస్తారండి. కనీసం కళ్ళకు కట్టినట్లు కనిపించటం లేదా అని నేను సూటిగా డిప్యూటీ తహసీల్దార్ వారిని ప్రశ్నిస్తున్నాను. కాబట్టి తక్షణమే ఆ యొక్క భూమిని ఆక్రమణ చేసిన అలీపై ఎల్టీఆర్ కేసు నమోదు చేసి ఆక్రమణలు తొలగించాలని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఆదివాసీ ప్రజా సంఘాలు అందరూ ఏకమై ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.